హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు గోంగూర పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసం ఒక కట్ట గోంగూర తీసుకొని క్లీన్ చేసుకొని ఫ్రెష్గా వాష్ చేసుకుందాం. ఈ విధంగా పచ్చిమిర్చిని గోంగూరకు నీట్గా కడిగి వాష్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ వేడయిందండి. ఇప్పుడు పల్లీలు వేయించుకుందాం. మంచిగా దూరగా వేయించుకోవాలి. ఈ పల్లీలకు బదులుగా నువ్వులు కూడా వేసుకోవచ్చండి. పల్లీలు వేగినాయండి, బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుందామండి. మళ్ళీ ఆయిల్ వేసి ఆయిల్లో ఒక కట్ట కోసం పది పన్నెండు పచ్చిమిర్చిని వేయించుకుందాం. పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర ఎండుమిర్చి లేవండి, అందుకే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి, లేకుంటే పచ్చి వాసన వస్తుంది. మిర్చి ఈ విధంగా సగానికి కట్ చేయడం వల్ల నూనెలో బాగా వేగుతుందండి. పచ్చిమిర్చి వేగిపోయినాయి, వీటిని గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు గోంగూర వేసుకుందాం. విధంగా వేసి బాగా కలుపుకోవాలి. మంచిగా మగ్గనియాలి దగ్గర పడే వరకు. ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇంకా దగ్గరికి రావాలండి. మొత్తం పేస్ట్లా చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి సాల్ట్ ఎక్కువనే పడుతుంది, కానీ చూసి వేసుకోండి. కొన్ని ఎల్లిపాయలు జీలకర్ర కూడా వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. బాగా కలుపుకుందామండి. ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిద్దాం. చల్లారాక రోట్లో వేసి దంచుకుందామండి. ఈ పచ్చడి రోట్లోనే నూరుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ పచ్చడి అయినా రోటి పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ మిక్సీలో వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు. సో ఇప్పుడు చల్లారనిద్దాం ఫైవ్ మినిట్స్. నేను ఇందాక పల్లీలు వేయించుకున్న పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు కొన్ని నువ్వులు కూడా వేయించుకొని ఇందులో వేసుకుంటున్న కొన్ని చిటికెడు వేసుకుంటున్నా, అంతేనండి టేస్ట్ కోసం. ఇప్పుడు రోట్లో ముందుగా పల్లీలు వేసుకుందాం. వీటిని మెత్తగా దంచుకోవాలండి. ఈ విధంగా మెత్తగా దంచుకోవాలండి. బాగా మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఈ విధంగా దంచుకోవాలి.
ఇది మెత్తగా అయిందండి. ఇప్పుడు గోంగూర వేసుకుందాం. ఇప్పుడు గోంగూర వేసుకుందాం. గోంగూర వేసుకొని మెత్తగా దంచుకోవాలి. మరీ మెత్తగా ఏం అవసరం లేదండి, కొంచెం కచ్చా పచ్చాగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా రుబ్బుకోవాలి.
వాడుకురా
తక్కువ ఉందండి, కొంచెం వేసుకుందాం. మీరు కూడా చూసి వేసుకోండి. రెడీ అయిందండి. బౌల్లోకి తీసుకుందాం.
దంగిందా?
ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. ఒక బౌల్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుందాం. పోపు కొంచెం వేగనిద్దామండి. పోపు ఇలా వేగిన తర్వాత ఇందులో ఇంతకుముందు నూరుకున్న గోంగూర పచ్చడి వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులో పచ్చిల్లిపాయలు కూడా వేసుకుంటారండి కొంతమంది, నాకు నచ్చదు కాబట్టి నేను వేయలేదు. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చండి. అంతేనండి, గోంగూర రోటి పచ్చడి రెడీ అయింది. నోటికి ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా ఉండే రోటి పచ్చడి రెడీ అండి. ఇప్పుడు గోంగూర పచ్చడి టేస్ట్ చూద్దామండి. వేడి వేడి అన్నం, వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి, వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని గోంగూర పచ్చడితో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, చాలా బాగుందండి. స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఇప్పుడు టేస్ట్ చూస్తా. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మంచిగా వేడివేడి నెయ్యి చట్నీ సూపర్ ఉందండి. Thanks for watching my video. Please subscribe my channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుందండి. Please subscribe my channel.